వందే మాతరం. నేను journalistnavatha. ఇప్పటివరకు పాకిస్తాన్లో ఇంకో దగ్గర భారత్కి వ్యతిరేకంగా లేకపోతే భారత్లో ఉగ్రదాడులు చేసిన వాళ్ళను అజ్ఞాత వ్యక్తులు లేపేస్తున్నారు అని విన్నాం కదా. కానీ ఇప్పుడు భారత్లోకి కూడా అజ్ఞాన వ్యక్తులు ప్రవేశించారు. పూణేలో జరిగిన జర్మన్ బేకరీ బ్లాస్ట్ కేసులో సహనిందితుడిగా ఉన్న అస్లాం షబ్బీర్ షేక్ ను మహారాష్ట్రలోని శ్రీరాంపూర్ ప్రాంతంలో అజ్ఞాత దుండగులు కాల్చి చంపారు. ద్విచక్ర వాహనంపై వచ్చిన దుండగులు కాల్పులు జరిపి పరారయ్యారు. తీవ్రంగా గాయపడిన ఆయన చికిత్స పొందుతూ మృతి చెందారని పోలీసులు చెప్పారు. పోలీసులు ప్రత్యేక బృందాలతో దర్యాప్తు ప్రారంభించామని, cctv footage ఆధారంగా కనుగొంటామని చెప్పారు. ఏదేమైనా జర్మన్ బేకరీ బ్లాస్ట్ కేసులో నిందితుడు bunty jahagirdar Aslam Shabbir Shaikh గుట్టు తెలియని వ్యక్తులు గుట్టుగా కాకుండా ఏమంటారు బయట ప్రపంచానికి తెలిసేలాగా లేపడేసిండ్రు. ఈ అజ్ఞాత వ్యక్తులు ఎవరో కానీ భారతదేశానికి దేశద్రోహం చేయాలని చూసినా, భారతదేశంలో టెర్రర్ అటాక్లు చేయాలని చూసినా పాయింట్ బ్లాక్లో లేపేస్తున్నారు. మరి వీళ్ళని అభినందిద్దామా, మరేమైనా అందామా? మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. జై హింద్, జై భారత్.